Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారం. ఇదేంటి పేరు చాలా వెరైటీగా ఉంది అని అనుకుంటున్నారా? ఇది చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేస్తారు. అసలు మీరు దొండకాయ కూరని తింటారు, దొండకాయతో చట్నీని కూడా తింటారు, కానీ ఇలా దొండకాయ ఉల్లికారాన్ని ఈసారి ట్రై చేసి చూడండి. ఈసారి నుంచి ఇంట్లో దొండకాయలు ఉంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ నాకు దొండకాయ ఉల్లికారమే కావాలి అని కూడా అడిగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో దీని సింపుల్ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా?
దొండకాయ ఉల్లికారానికి కావలసిన పదార్థాలు: ఒక హాఫ్ కేజీ దొండకాయ, వీటిని ఇలా ఫోర్ పార్ట్స్ లాగా చేసుకోవాలి. అలాగే వేరుశనగ పప్పు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి ఒక పది తీసుకోండి, ఒక three medium size onions cut చేసి పెట్టుకోండి, ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా చిటికెడు, కారం ఒక స్పూన్, ఉప్పు రుచికి తగినంత. ఆనియన్స్ చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి, ఒక టూ మీడియం సైజ్వి. ఇప్పుడు దీనికి కావలసిన మసాలాను చేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో జీలకర్ర ఒక స్పూన్, దీంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా దొరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వేయించిన ఆనియన్స్ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని వేరుశనగ పప్పు, అలాగే గార్లిక్, మనం తీసి పెట్టుకున్న ధనియాల పొడి, కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా తిప్పుతూ హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా దొండకాయలను బాగా దోరగా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిదిప్పుకోవాలి. అప్పుడే ఈ మసాలా అన్ని ముక్కలకి బాగా పడుతుంది.
ఇలా మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకు దొండకాయ ఉల్లికారం రెడీ. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే.
చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఉత్తిగా అన్నంలో కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోను నాన్స్లోను ఇంకా సైడ్ డిష్గా కూడా కూడా చేసి పెట్టుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.